ఒకరిది పగ, ఇంకొకరిది పట్టుదల, మరొకరిది మొండి పట్టుదల. ఇలా యుద్ధంలో ఎవరూ వెనక్కు తగ్గని పరిస్థితి. అందుకే ఏడాది గడిచినా పోరాటం ముగియని పరిస్థితి. పైగా రెండు వర్గాల యుద్ధం కాస్త బహుముఖ పోరాటంగా మారిపోయింది. బందీలను విడిపించడం, హమాస్, హెజ్బుల్లా, హూతీలను అంతం చేసే వరకు యుద్ధాన్ని ఆపేది లేదని నెతన్యాహూ అంటే ఉంటే తాము కూడా తగ్గేది లేదని ఆ ఉగ్రవాద సంస్థలు అంటున్నాయి. అన్ని వర్గాలు ఇదే మంకుపట్టుతో ఉంటే యుద్ధం మరింత ముదిరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ పోరాటంలో ఇప్పటికే వేలాది మంది అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోగా మరింత మంది సమిధలుగా మారుతారో అనే ఆందోళన వ్యక్తమవుతోంది.
సుమారు నలభై వేల మరణాలు, శరీరంలో ఏదో ఒక అవయవం కోల్పోయి బతికున్న జీవచ్ఛవాలుగా అంతకు రెట్టింపు మంది. రేపటి జీవితమేంటో తెలియదు. తినడానికి తిండి లేదు. గాయపడితే చికిత్స చేయడానికి తగిన మంది వైద్యులు లేరు. ఎక్కడ చూసినా శిథిలాల దిబ్బలుగా మారిన భవనాలే. లెక్క కట్టలేనంత ఆస్తి నష్టం. గతేడాది అక్టోబర్ ఏడున ఇజ్రాయిల్పై హమాస్ దాడి తర్వాత జరుగుతున్న యుద్ధంలో పాలస్తీనాలోని గాజాలో ఇదే పరిస్థితి. ఇప్పటి వరకు పాలస్తీనాకే పరిమితమైన ఈ పరిస్థితులు క్రమంగా ఇతర దేశాలకు విస్తరిస్తున్నాయి. ఆరంభంలో ఇజ్రాయిల్ హమాస్ పోరాటంగా సాగిన యుద్ధం ఇప్పుడు బహుముఖంగా మారడమే ఇందుకు కారణం. ఇజ్రాయెల్ ఇప్పుడు ప్రధానంగా తమ పక్క దేశం లెబనాన్లోని హెజ్బొల్లా గ్రూప్తో పోరాటం చేస్తోంది. ఆ సంస్థ అగ్రనేతలను మట్టుబెట్టడమే లక్ష్యంగా భీకర వైమానిక దాడులు జరుపుతోంది. కీలక నేతలు ఒక్కొక్కరే మరణిస్తూ ఉండడంతో అటు హెజ్బొల్లా కూడా ప్రతీకారంతో రగిలిపోతోంది. తమ అధినేత నస్రల్లా మరణానికి కసి తీర్చుకోవాలని ఎదురు చూస్తూ ఇజ్రాయిల్పై భారీ స్థాయి దాడికి అదును కోసం కాచుకొని ఉంది. కొత్త మలుపు తీసుకున్న పశ్చిమాసియా యుద్ధం రెండు వర్గాల మొండి పట్టుతో మరింత భీకరంగా మారే ప్రమాదం కనిపిస్తోంది. రాబోయే రోజుల్లో యుద్ధం మరింత తీవ్రతరం కానుంది అనే దిశగా ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ఇప్పటికే సంకేతాలిచ్చారు. ఇటీవలే ఐక్యరాజ్య సమితి వేదికగా ప్రసంగించిన నెతన్యాహు హెజ్బొల్లాను చావుదెబ్బ తీస్తామని ప్రతినబూనారు. లెబనాన్ నుంచి రోజువారీ రాకెట్ దాడులు సహించేది లేదని హెచ్చరించారు. లెబనాన్ సరిహద్దులో తమ లక్ష్యాలు సాధించే వరకు హెజ్బొల్లాపై పోరాటం ఆగదని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా హమాస్, ఇరాన్కు కూడా నెతన్యాహు హెచ్చరికలు జారీ చేశారు. హమాస్ లొంగిపోయి ఆయుధాలను వదిలి బందీలను అప్పగిస్తేనే గాజా యుద్ధం ఆగుతుందని తేల్చి చెప్పారు. అప్పటి వరకు దాడులు ఆపే ప్రసక్తే లేదని తెలిపారు. పశ్చిమాసియాను అస్థిరపరిచేలా హమాస్, హెజ్బొల్లా, హౌతీలకు ఇరాన్ ఆర్థికంగా, సైనికంగా సాయం చేస్తోందని దుయ్యబట్టారు. ఈ గ్రూపుల నుంచి ఇజ్రాయెల్ తనను తాను రక్షించుకుంటోందన్న నెతన్యాహు తన చర్యలను సమర్థించుకున్నారు. ఆదివారం ఇజ్రాయెల్పై యెమెన్లోని హౌతీలు క్షిపణి దాడి చేసిన నేపథ్యంలో ఆ సంస్థను కూడా ఆయన హెచ్చరించారు. హౌతీలు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని స్పష్టం చేశారు. నెతన్యాహు కటువుదనాన్ని గమనిస్తే రాబోయే రోజుల్లో యుద్ధం మరింత తీవ్ర రూపం దాల్చక తప్పదని విశ్లేషణలు మొదలయ్యాయి.
ఇక్కడ Hezbollah, Hamas, Israel conflict versus అక్కడ రష్యా, ఉక్రెయిన్ ఇవన్నీ కనపడుతున్నాయి. అయితే మొన్న మాట్లాడుతూ ఇజ్రాయెల్ ప్రైమ్ మినిస్టర్ అంటున్నారు, జో బైడెన్ కూడా యుఎస్ ప్రెసిడెంట్ రాష్ట్రపతి అంటున్నారు, it is a coalition of inclusion versus a coalition of resistance అని. అయితే ఉక్రెయిన్లో చూస్తే కూడా యుద్ధం ఎందుకు మొదలైందంటే ఉక్రెయిన్ రష్యాది, ఉక్రెయిన్ నాటో దిక్కు నాటోలో జాయిన్ అయ్యే ప్రపోజల్ వచ్చినప్పుడు రష్యా దాన్ని ఆపడానికి ప్రయత్నం చేసింది. రష్యా తోటి కొన్ని దేశాలు చైనా కూడా కలిసి ప్రయత్నం చేయడం జరిగింది. అదే ఇప్పుడు ఇక్కడ చూస్తే ఇజ్రాయెల్ ఇంకా సౌదీ అరేబియాలో రిలేషన్షిప్స్ బాగా మెరుగుపడితే మిడిల్ ఈస్ట్లో పీస్ సెటిల్ అవుతుంది అన్నది ఇప్పుడు ఇరాన్కి నచ్చడం లేదు, హెజ్బోల్లాకి నచ్చడం లేదు, హమాస్ నచ్చడం లేదు. అయితే ఈ ఈ వీటిలో ఒక రెసిస్టెన్స్ కనబడుతుంది. సో దీనికి దారి ముందుకు ఏమి దారి అంటే మన నెతన్యాహు మాట్లాడుతూ రెండు మ్యాప్లు చూపించడం కూడా జరిగింది. మ్యాప్ ఆఫ్ కర్స్ అని, మ్యాప్ ఆఫ్ బ్లెస్సింగ్ అని. మ్యాప్ ఆఫ్ కర్స్ లో ఏం చూపిస్తున్నారు, దాంట్లో రెసిస్టెన్స్ అనమాట. ఉక్రెయిన్లో అయ్యే యుద్ధము, ఇజ్రాయెల్లో అయ్యే యుద్ధము, ప్యాలెస్టైన్ అవన్నీ. బ్లెస్సింగ్ దాంట్లో ఏం చూపిస్తున్నారంటే ఇజ్రాయెల్ ఇంకా ఇరాన్, ఇజ్రాయెల్ ఇంకా సౌదీ అరేబియా కలిసి పనిచేసే ఒక సిస్టమ్ చూపిస్తున్నారు. దాంట్లో వాళ్ళకి ఏముందంటే మొత్తము ఆ ఏరియా అంతా ఇజ్రాయెల్ కంట్రోల్ చేసే విధంగా చూపించడం జరిగింది.
నెతన్యాహు హెచ్చరికలు అలా ఉంటే ఇజ్రాయిల్ దాడుల్లో అగ్రనేతల వరుస మరణాలతో కసిగా ఉన్న హెజ్బొల్లా కూడా పోరాటాన్ని ఉధృతం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అధినేత నస్రల్లా, మరో కీలక నేత నబిల్ కౌక్ మరణంతో హెజ్బొల్లా కాస్త ఆత్మస్థైర్యం కోల్పోయింది. ఆ సంస్థలో వివిధ హోదాలకు చెందిన ఇరవై మంది నేతలను హతమార్చినట్లు ఇజ్రాయిల్ సైన్యం ఐడీఎఫ్ ప్రకటించింది. అయితే ఎంతమంది కీలక నేతలను కోల్పోయినా హెజ్బొల్లాను తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. కారణం ఆ సంస్థకున్న పటిష్ట ఆయుధ బలమే. ఏ ప్రభుత్వేతర సంస్థకు లేని ఆయుధాలు వీరి వద్ద ఉన్నాయి. క్షిపణులు, రాకెట్లతో పాటు శిక్షణ పొందిన వేలాది మంది ఫైటర్లున్నారు. నస్రల్లా మరణం తర్వాత హెజ్బొల్లా ఇజ్రాయిల్పై స్వల్పస్థాయి రాకెట్లను మాత్రమే ప్రయోగిస్తోంది. భారీ స్థాయిలో ప్రయోగించేందుకు తగిన సమయం కోసం ఎదురు చూస్తున్నట్లు నిఘా వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇజ్రాయిల్ దాడులు అదే స్థాయిలో ఉంటే పరిస్థితులు మరింత ఉద్రిక్తంగా మారే అవకాశముంది.
యుద్ధంలో ఇజ్రాయెల్ మొదట పోరాటం ఆరంభించిన హమాస్ దాడులు చేస్తున్నట్లు ప్రస్తుతం సమాచారం లేదు. ఆ సంస్థపై ఇజ్రాయెల్ దాడుల గురించి ఎక్కడా వినిపించడం లేదు. మరి ఆ సంస్థ వ్యూహం ఏంటన్నది ప్రస్తుతానికి తేలడం లేదు. అది మళ్లీ క్రియాశీలకమైతే పశ్చిమాసియాలో పరిస్థితులు మరింత తీవ్రం కావచ్చు. ఇజ్రాయెల్ ఒకవైపు, హెజ్బొల్లా, హమాస్, హౌతీ మరోవైపు, ఇలా బహుముఖ పోరాటంతో యుద్ధం మరింత విస్తరిస్తుందేమో అన్న ఆందోళనే సర్వత్రా వ్యక్తమవుతోంది.